This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఎర్రమంజిల్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ నగరంలో ఉన్న ఎలక్ట్రీషియన్స్కి సేఫ్టీ ఎలక్ట్రిసిటీ మీద ఒక అద్భుతమైన శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమానికి డాక్టర్ కృష్ణారెడ్డి గారు సారథ్యం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్అండ్బి నుంచి ఎలక్ట్రికల్ చీఫ్ ఇంజనీర్ లింగారెడ్డి గారు వచ్చారు. ఈ కార్యక్రమం ఎంత గొప్పగా ఉంది, శిక్షణ కార్యక్రమం ఎలక్ట్రీషియన్స్కి ఎట్లా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ కార్యాలయాలు ప్రజలకి సేఫ్టీ ఎలక్ట్రిసిటీ గొప్పతనాన్ని ఎట్లా తెలియజేస్తుంది అనేది లింగారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇది నాకు ఎంతో చాలా సంతోషదాయకమైనది. ఎందుకంటే నా మిత్రుడు కృష్ణారెడ్డి గారు మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా ఈరోజు ఎలక్ట్రికల్ వృత్తికి ప్రవృత్తిలాగా ఎలక్ట్రీషియన్స్ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం నాకు ఎంతో ఆనందము. ఎందుకంటే I'm also belongs to electrical community కాబట్టి ఇక్కడ వచ్చిన ఎలక్ట్రికల్ మిత్రులందరూ నా ఫ్యామిలీ అనుకుంటాను నేను. ఎందుకంటే it is నా ధ ధర్మము, నా కర్తవ్యము. కాబట్టి నా మిత్రుడు కృష్ణారెడ్డి గారు ఈ ఆర్ఆర్ కేబుల్ ఆధ్వర్యంలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం నాకు ఎంతో సంతోషకరమైనది. ఆయన మిలిటరీ నుంచి వచ్చి ఒక మంచి డిసిప్లిన్ ఉన్న పర్సనాలిటీ. ప్రతి ఒక్కరి ట్రైనింగ్ ఇవ్వటం వల్ల మన రాష్ట్రము, రాష్ట్రమే కాదు దేశము, మనం ఉన్న సంపదనంతా కాపాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అదొకటే కాదు, మన ప్రాణరక్షణకు, ఆస్తి రక్షణకు ఎంతో ఉపయోగకరమైన ఈ కోర్సు. ప్లస్ ప్రతి ఒక్కరికి అన్ఎంప్లాయిడ్ యూత్కి, ఎలక్ట్రికల్ వర్క్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరికీ సుశిక్షితులు అయినప్పుడు, వాళ్ళ వర్క్లో నాణ్యత ఉన్నప్పుడు, టెక్నికల్గా వాళ్ళు సౌండ్ ఉన్నప్పుడు చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్క ఇండస్ట్రీ కానీ, ఇండివిజువల్ ఓనర్స్ కానీ మినిమం అంటే ఎలాంటి వేస్టేజ్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మంచి స్టాండర్డ్స్ ప్రకారం పనులు చేస్తారు. అందుకొరకు I'm appreciating my friend Krishna Reddy for conducting this type of programs. I always he should conduct similar programs continually. I wanted to congratulate him.